Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే ప్రతి ఒక్కరు ఆవకాయ అనేది ఇంట్లోనే పెట్టుకుంటున్నారు కదండి. అలాగే నేను కూడా మూడు సంవత్సరాలు బట్టి అయితే ఆవకాయని ఇంట్లోనే పెడుతున్నానండి. మధ్యలో అయిపోగానే కొంటున్నాం కానీ, లేదంటే ఆవకాయని ఇలా వేసవికాలం రాగానే ఆవకాయ అనేది పెడుతున్నానండి. ఈ ఆవకాయ వీడియో మీకు కూడా షేర్ చేస్తున్నానండి. ఇలా కొలతల మీద కానీ మీరు ఆవకాయ పెట్టుకున్నారంటే చాలా టేస్టీగా వస్తుంది. కరెక్ట్గా కొలతలు అయితే సరిపోతాయండి. పెట్టడం రాని వాళ్ళు కూడా సింపుల్గా ఈజీగా ఈ ఆవకాయ అనేది పెట్టుకోవచ్చు. ఇంకా నేను ఆవకాయ కోసం అయితే ఒక పన్నెండు మామిడికాయలు అనేది తీసుకున్నానండి. చాలా టేస్టీగా అయితే వస్తుంది. ఏంటంటే కొలతలు మనకు తెలియదు కదా, ఇలా గిన్నె కొలతలతో మనం తీసుకున్నామంటే చాలా బాగా వస్తుంది. నేను మూడు సంవత్సరాలు బట్టి ఇలాగే పెడుతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం కొన్ని దానికన్నా ఇంట్లో ఇలాగా సరదాగా చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఇలాగైతే రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఆవకాయనైతే. చాలామందికి పెట్టుకోవాలనిపిస్తుంది ఆవకాయ పచ్చడిని అయితే, కానీ మనకి ఏంటంటే రాక మనం పెట్టుకోం. కానీ ఇలా కొలతల మీద పెట్టుకుంటే అయితే మటు చాలా బాగా వస్తుందండి. ఇంకా మనం మామిడికాయలు తెచ్చుకున్నాం కదా, మామిడికాయలను అయితే శుభ్రంగా వాటర్లోనైతే క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే దుమ్ము ధూళి పడుతుంది కదా చెట్ల మీద, మామిడికాయ చెట్ల మీద అయితే మనకి దుమ్ము ధూళి అనేది పడుతుంది కాబట్టి మనం వాటర్లో వేసుకొని ఇలా క్లీన్గా కడుక్కోవాలండి. చూసారు కదా వాటర్ అనేది ఎంత మురుగ్గా వచ్చిందో, ఆ మురికంతా పోయినంత వరకు కడుక్కోవాలండి. కడిగిన తర్వాత ఇలాగ ఒక పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తడి లేకుండా తుడుచుకోవాలండి. తుడిచిన తర్వాత ఇలాగ మామిడికాయ ముక్కలు ఈ సీజన్లో అయితే ఇలా కొడుతూ ఉంటారండి, ముక్కల్లా కట్ చేస్తారు. ఇలా చేసుకుంటే మనకి ఏంటంటే అన్ని ముక్కలు ఒకే రకంగా ఒకే షేప్లో అయితే వస్తాయి. మనం కానీ కొట్టామంటే చిన్న పెద్ద అని వస్తాయండి. కానీ ఇలా కానీ మనము ముక్కలు కొట్టించామంటే ఒకే దీని మీద అన్ని ఆవకాయ అనేది మనకి బయట కొనుక్కుంటాం కదా అలాగే కనబడుతుంది. ముక్కలన్నీ ఒకే షేప్లో ఒకే సైజులో వస్తాయండి. ఇలా కానీ కొట్టించుకుంటే మార్కెట్లో అయితే ఇలా కొడతారు. ఈ కాయలన్నిటికీ నాకైతే నైంటీ రూపీస్ తీసుకున్నారండి. ఇలాగైతే త్రీ ఇయర్స్ నుంచి పెడుతున్నాను కదా, ఇలాగే కొట్టించి అయితే పెడుతున్నానండి ఆవకాయ అయితే. ఇంకా మనం ఇలా ముక్కలు కొట్టించాం కదా, కొట్టించిన ముక్కలకి ఏంటంటే జీడి అనేది ఉంటుంది కదా, జీడి అనేది శుభ్రంగా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం ఏంటంటే మళ్ళీ పొడుకులా తీసుకొని తడి లేకుండా తుడుచుకున్నామంటే ఆవకాయ చాలా రోజులు నిల్వ అయితే ఉంటుందండి. నేనైతే చెప్తున్నాను కదా, కొంచెం నాలుగు కాయలతోనైతే ఒక సంవత్సరం పెట్టాను, చాలా బాగా వచ్చింది. తర్వాత నెక్స్ట్ ఇయర్ క్రిందటి సంవత్సరం అయితే పెట్టానండి. ఇప్పుడు మళ్ళీ పెట్టడం ఇది థర్డ్ టైం అండి నేను ఆవకాయ పెట్టడం అయితే. ఇంకా చూసారు కదా ముక్కల్లో ఉన్న ఆ తడంతా కొంచెం తుడుచుకుంటే ఏంటంటే ఎక్కువ రోజులు ఆవకాయ పచ్చడి అనేది నిల్వ అయితే ఉంటుందండి. ఇలాగ ఎవరైనా చేసుకోవచ్చు, రాని వాళ్ళు కూడా ఆవకాయ పెట్టడం రాని వాళ్ళు కూడా ఇలాగ సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంకా ఈ జీళ్ళు తీసి శుభ్రంగా తుడుచుకోవాలి. ఏ తుడుచుకుంటే మనకి ఏంటంటే అందులో వాటర్ లేకుండా చాలా రోజులు ఆవకాయ నిల్వ అయితే ఉంటుందండి. ఇంకా ఇలా తుడుచుకున్న తర్వాత కొంతసేపు అయితే గాలికి వదిలేయాలండి. ఇలా తుడిచిన తర్వాత కొంతసేపు అయితే గాలికి అయితే ఇలా వదిలేయాలి. ఎందుకంటే వాటిలో ఉన్న తేమంతా పోయి మనకు ముక్కలైతే పొడి పొడిగా వస్తాయి. ఇంకా మనము ఆవకాయ పెట్టుకోవడానికి ఏంటంటే ఇగోండి గిన్నె కొలతలతోనే ఆవకాయ ఎలా పెట్టుకోవచ్చండి. ఏంటంటే మీకు దగ్గర ఉన్న ఏ గిన్నె అయినా తీసుకోవచ్చండి. ఇలాగ గిన్నె కొలతల మీద అయితే మనం ఆవకాయకి ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు నేను చూసారు కదా, గిన్నె కొలతలతోని ఇలా ముక్కలు అయితే కొలుస్తున్నానండి. కరెక్ట్గా ఒక గిన్నె నింపుగా అయితే వేసుకోవాలి. ఏదో ఒక బౌల్ తీసుకోవచ్చండి, మీ దగ్గర ఉన్న బౌల్ ఏదైనా. ఇంకా ఇక్కడ ఫస్ట్ ఒక గిన్నె వేసాను, తర్వాత రెండోది, తర్వాత మూడండి. నాలుగు గిన్నెలు అయితే నాకైతే వచ్చేయండి. ఇలాగైతే నాలుగు గిన్నెల ముక్కలకి మనము కొలతలు అయితే వేసుకోవాలండి. ఇలా నాకైతే నాలుగు గిన్నెలతోనైతే వచ్చాయి ముక్కలు. మనం గిన్నె కొలతలతో చేసుకుంటున్నాం కాబట్టి నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలు అయితే వచ్చేయండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, త్రీ మ్యాంగో మిర్చి పౌడర్. మనం ఏంటంటే వేసుకుంటే త్రీ మ్యాంగోయే వేసుకోవాలండి. ఎందుకంటే ఆవకాయకి త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ అయితేనే చాలా టేస్టీగా మంచి కలర్ అయితే వస్తుంది. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇంకా మనం గిన్నె కొలతలతో చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ గిన్నె కొలతలతోనే మా ఏంటంటే కారం కూడా వేసుకోవాలి. ఇంకా ఇక్కడ చూసారు కదా, త్రీ మ్యాంగో మిర్చి పౌడరు. ఇప్పుడు మనం నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలు వేసుకున్నాం కదండి, ముప్పావు కప్పు కారం అనేది వేసుకోవాలి. ఎందుకు ఎందుకంటే కారం అనేది ఎక్కువైపోతుందండి. ఫుల్గా గిన్నెతో వేసుకున్నామంటే కారం అనేది ఎక్కువైపోతుంది. అలా కాకుండా నాలుగు గిన్నెల ఏంటంటే మామిడికాయ ముక్కలకి ముప్పావు కప్పు కారం అనేది వేసుకోవాలండి. త్రీ మ్యాంగో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆవకాయ కూడా మంచి కలర్లోనైతే వస్తుందండి. ఇక్కడ చూసారు కదా, ముప్పావు కప్పు కారం అనేది నేను వేస్తున్నానండి. ఇక్కడ కరెక్ట్గా నాలుగు కప్పులకి ముప్పావు కప్పు వేసుకుంటే కరెక్ట్ మీరు ఇటు అటు చూడకుండా సరిపోతుందండి. మనం మరి టేస్ట్ అయితే చూడాల్సిన పని లేదు, ఎందుకంటే కరెక్ట్గా ఈ కారం అనేది సరిపోతుంది మనకైతే. నేను ఇక్కడైతే పదేసార్లు చెప్తున్నాను అనుకోవద్దండి, ఇలా కొలతల మీద చేయండి, ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా ముప్పావు కప్పు కారం అయితే వేసాం కదా, పావు కప్పు మెంతుల పొడి వేసుకోండి. నాకు అంచనా మీద తెలుసు కాబట్టి నేను ఇలా బౌల్లో అయితే తీసుకున్నాను. ముప్పావు కప్పు కారం వేసేటప్పుడు ఒక పావు కప్పు మెంతుల పౌడర్ అయితే వేసుకోండి. ఇంకా మెంతుల పౌడర్ పావు కప్పు వేసాం కదా, తర్వాత ఆవు ఆవు పౌడర్ అండి. ఆవాలు మనం పౌడర్ చేసుకొని వేసుకుంటాం కదా, అలాగే నేను ఆవాలు తెచ్చి మిక్సీ కొట్టి వేసానండి. అది కూడా పావు కప్పు ఆవాలు అయితే వేసుకోండి. ఇంకా వెల్లుల్లిపాయలు ఇలా గుడ్లు ఒలిచి వేసుకోండి. గుడ్లు ఒలిచి వేసుకుంటే బాగుంటుంది మనకి ఆవకాయ పచ్చళ్ళలోనైతే. చూసారు కదా, మనము ఒక అర కేజీ వెల్లుల్లిపాయలు అయితే పడ్డాయండి నాకైతే. మీరు క్వాంటిటీని బట్టి చెప్పాను కదా, ఇలాగా పావు కప్పు వెల్లుల్లిపాయలు కూడా పావు కప్పే వేయండి. ఆవపిండి పావు కప్పు, అలాగే మెంతిపిండి పావు కప్పు, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఇలాగ పావు కప్పు అయితే వేసుకోండి. ఇంకా నేనైతే ఇలా వేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది మా ఆవకాయ అయితే. ఇంకా నేనేంటంటే సాల్ట్ అనేది వేయనండి, కల్లుప్పు తీసుకొని ఇలా పౌడర్లా చేసుకొని ఆ రోజు మిక్సీ జారు అవలేదని అలా పొడిలా చేసామండి. ఇలా పొడిలా కొట్టుకొని నేనైతే వేస్తాను. ఇంకా కారం అయితే ముప్పావు కప్పు వేసాం కదా, హాఫ్ కప్పు మనం ఏంటంటే సాల్ట్ అనేది వేసుకోవాలి. నేను ఇక ఇక్కడ కల్లుప్పు వేసానండి, మీకు కావాలంటే సాల్ట్ వేసుకున్నా బాగానే ఉంటుంది. మనము ముప్పావు కప్పు కారం వేసేటప్పుడు హాఫ్ కప్పు ఇలాగా సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలండి. కలుపుకుంటే ఏంటంటే మనం వేసిన పౌడర్స్ అన్నీ అలాగా మామిడికాయ ముక్కలకి అనేది బాగా పడుతుందండి. పట్టిన తర్వాత మనం ఆయిల్ అనేది వెయ్యాలి. చూసారు కదా ఎంత రెడ్గా కనబడుతుందో, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఆవకాయ అయితే. ఎవరైనా పెట్టుకోవచ్చు. మీకు ఇలాగా గిన్నె కొలతలతో చేసుకుంటే చాలండి, బాగా వస్తుంది ఆవకాయ అయితే. మరి ఇంకా బయట కొన్ని కొన్నిది కూడా టేస్ట్ ఉండదండి, అంత బాగుంటుంది ఈ ఆవకాయ అయితే. ప్రతి ఒక్కరికి యూజ్ అవుద్ది కదా అని చెప్పి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుగా ఒక్క లైక్ చేయండి. ఒక్క లైక్ చేసి అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలా చేసుకున్నారా ఎవరైనా, ఆవకాయ పెట్టుకున్నారా లేదంటే ఇంకా పెట్టుకోలేదా, అది కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా నేను ఇలా శనగపలుకులు వేరుశనగ పలుకులు ఆయిల్ అయితే వేస్తానండి నేను ఎప్పుడూనైతే. అది వేస్తేనే చాలా బాగుంటుంది పచ్చడి అయితే. మనకి నువ్వుల నూనె వేసుకోవచ్చు, ఇలాగ వేరుశనగ పలుకుల నూనె కూడా వేసుకోవచ్చండి. నేను ఎప్పుడు వేరుశనగ పలుకుల నూనె అయితే వేస్తానండి. ఆ ఆయిల్ వల్లే మనకి టేస్ట్ అనేది వస్తుంది పచ్చడి. ఇంకా మనం ముప్పావు కప్పు కారము, హాఫ్ కప్పు సాల్ట్ వేసాం కదా. ఇప్పుడు మనం ఏంటంటే ఆ కప్పు నింపుగా ఒక గిన్నె నింపుగా ఇలాగ ఆయిల్ అనేది వేసుకోవాలండి. వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా బాగా కలుపుకోవాలండి. ఫుల్గా బౌల్ నింపుగా ఒక ఆయిల్ అనే ఆయిల్ అనేది వేసుకోవాలి. నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకి ఫుల్గా కప్పు నింపుగా ఇలాగ ఆయిల్ అనేది వేసుకోవాలండి. అదే గిన్నె కొలతలతో చెప్తున్నాను కదా, ఆ గిన్నె నింపుగా ఆయిల్ అనేది వేసుకోవాలి. చూసారు కదా కలుపుతుంటే ఎంత రెడ్గా కనబడుతుందో పచ్చడి అయితే. ఇంకా మనకు ఊరిన కొద్దీ మంచి కలర్ అయితే వస్తుందండి. ఎందుకంటే మనం త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ వేసాం కదా, అందుకు కలుపుతుంటే చాలా మంచి రెడ్గా వస్తుంది. ఇంకా ఆవకాయ అంతా అయిపోయిన తర్వాత చూసారు కదా ఎంతమంది ఇలా కలుపుకుంటారండి. మేమైతే ఎప్పుడు ఆవకాయ పెట్టుకునేటప్పుడల్లా ఇలాగ అన్నం అనేది వేసుకొని ఆ తెపాల్లో ఉంటుంది కదా మనకి ఇలా గ్రేవీ లాంటిది వేసుకొని ఎప్పుడు మేమైతే ఇలాగే టేస్ట్ చేస్తామండి. ఇంకా నేను ఇది యూట్యూబ్లో ఈ వీడియో పెట్టి త్రీ ఇయర్స్ అయ్యిందండి. ఎందుకంటే నేను త్రీ ఇయర్స్ నుంచి ఆవకాయ పెట్టినప్పుడల్లా నేను యూట్యూబ్లో వీడియో అనేది పెడుతున్నాను. ఎందుకంటే ఒక్కరికైనా యూజ్ అవుద్ది కదా, నా వల్ల ఒక్కరికి యూజ్ అయినా నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదండి. అందుకోసం అయితే ఎప్పుడు నేను ఏ ఇలాగ ఆవకాయ పెట్టిన వీడియో అనేది షేర్ చేస్తానండి. చూసారు కదా కలర్ ఎంత బాగా కనబడుతుందో, మంచి కలర్లో ఆవకాయ అయితే మనకు వస్తుంది. ఇప్పుడు వరకు ఎవరైనా పెట్టుకున్నారా? ఇంకా పెట్టుకోలేదా? పెట్టుకోకపోతే ఇలాగ కొలతలతోనైతే పెట్టుకోండి. పెట్టుకుంటే చాలా టేస్టీగా అయితే వస్తుంది. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.